ప్రధాని నరేంద్ర మోదీ రేపు కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. కర్నూలులో భారీ బహిరంగ సభలో పాల్గొని శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్స్ కు శంకుస్థాపన చేయనున్నారు. ప్రధాని మోదీ పర్యటనకు శ్రీశైలం, కర్నూలులో భారీ ఏర్పాట్లు చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ పర్యటనలో సుమారు పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రెండు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లతో చేపట్టనున్న కర్నూలు త్రీ పూలింగ్ స్టేషన్ అనుసంధానం చేసే ట్రాన్స్మిషన్ వ్యవస్థకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. అలాగే నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఓర్వకల్, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లలో పనులకు, పాపాగ్ని నదిపై నిర్మించిన వంతెనకు, ఎస్ గుండ్లపల్లి, కనిగిరి బైపాస్కు శంకుస్థాపన చేస్తారు. జాతీయ పారిశ్రామిక corridor development and implementation trust, A P పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థలు సంయుక్తంగా ఈ రెండు కారిడార్ల అభివృద్ధి చేపడతాయని కేంద్రం తెలిపింది. రెండు కారిడార్లలో సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించి సుమారు లక్ష మందికి ఉద్యోగ కల్పనకు కృషి చేస్తామని పేర్కొంది. ఇది రాయలసీమ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధికి మరింత ప్రోత్సాహం ఇస్తుందని, అంతర్జాతీయ పోటీలో నిలవడానికి ఆస్కారం ఉంటుందని కేంద్రం భావిస్తోంది. తొమ్మిది వందల అరవై కోట్లతో అభివృద్ధి చేస్తున్న సబ్బవరం, షీలానగర్ మధ్య గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణానికి ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. వెయ్యి నూట నలభై కోట్లతో చేపడుతున్న పీలేరు, కాలూరు మధ్య నాలుగు లేన్ల రహదారి విస్తరణకు, గుడివాడ, నుజెళ్ల మధ్య రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపనకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పన్నెండు వందల కోట్లతో చేపట్టిన కొత్త వలస విజయనగరం నాలుగో లేన్ను, అలాగే పెందుర్తి సింహాచలం వద్ద రైల్ ఓవర్ బ్రిడ్జ్ను ప్రారంభించనున్నారు. కొత్త వలస, బొద్దవార, సిమిలిగూడ, గోరాపూర్ సెక్షన్లను, గేల్ గ్యాస్ పైప్ లైన్ను జాతికి అంకితం చేయనున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ హిట్ సభకు ప్రధాని మోదీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కూడా హాజరు కానున్నారు. కర్నూలులో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనే భారీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సుమారు మూడు లక్షల మంది ప్రజలు హాజరయ్యే ఈ సభలో వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు ప్రధాని భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ సభా వేదికను నిర్మిస్తున్నారు. ఈ సభ కోసం నలభై ఎకరాల విస్తీర్ణంలో ప్రధాన వేదికను ప్రజలు సౌకర్యంగా కూర్చోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు తరలి రావడానికి పదివేల బస్సులు, ఇతర వాహనాలు రానున్నాయి. వాటిని నిలిపేందుకు మూడు వందల నలభై ఏడు ఎకరాల్లో విశాలమైన ప్రాంగణాలను సిద్ధం చేస్తున్నారు. సభతో పాటు దీపావళి సందర్భంగా ఎల్లుండి నుంచి పంతొమ్మిది వరకు జిల్లా కేంద్రాల్లో గ్రాండ్ జీఎస్టీ షాపింగ్ ఫెస్టివల్స్ నిర్వహించనున్నారు.